ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, పెండింగ్ డిఏలు బకాయిల పైన శుభవార్త రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు అంటూ అప్డేట్ అయితే తీసుకొచ్చారు. లేటెస్ట్ అప్డేట్ ఆ వివరాలు అనేది ఏందనేది వీడియో రూపంలో చూద్దామండి. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అప్పుడే అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్ ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. మీరు లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ మరింత మందికి సమాచారం అనేది చేరుతుంది. లేట్ చేయకుండా వివరాలు కనుక వచ్చినట్లయితే, రాష్ట్ర ఉద్యోగులకు కనుక చూసుకున్నట్లయితే ఉద్యోగులకు పెన్షన్దారులకు పెండింగ్ డిఏలు విడుదల చేయాలని బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ను టీఎన్జిఓ నేతలు కూడా కోరారు. బుధవారం సెక్రటరియట్లో టీజేఎస్ ప్రెసిడెంట్ కావచ్చు ప్రొఫెసర్ కోదండరాంతో కలిసి టీఎన్జిఓ అధ్యక్షుడు ప్రధాన కార్యదర్శులు మారం జగదీశ్వర్, ముజీబ్ హుస్సేన్ మంత్రిని కలిశారు. ఇక శుక్రవారం కేబినెట్ మీటింగ్లో డిఏలు అంశంపై చర్చించాలని మంత్రి నేతలు కోరారు. డిహెచ్ఎస్ కావచ్చు, అనగా ఈహెచ్ఎస్ ఉద్యోగులు బదిలీలు కావచ్చు, సిపిఎస్ రద్దుతో పాటు ఉద్యోగుల సమస్యలను కూడా సీఎం దృష్టికి తీసుకెళ్లానని మంత్రికి నేతలు విన్నవించారు. ఈ సమావేశంలో రామినేని శ్రీనివాసరావు, ఉమాదేవి అయితే పాల్గొన్నారు. మొత్తానికి ఉద్యోగులకు సంబంధించి ఇక ఈరోజు సాయంత్రం నాలుగు గంటల వరకు పలు అంశాల మీద క్యాబినెట్లో మీటింగ్ చర్చ జరగబోతుంది కాబట్టి ఒక ఏ నిర్ణయం తీసుకుంటారనేది చూడాలి. ఏ చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే వీడియో రూపంలో అందిస్తామండి. రెగ్యులర్గా ఫాలో అవుతుండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.